రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలు నియంత్రిస్తామంటూ చంద్రబాబు సంచలన నిర్ణయం. సో ఒకసారి పెట్రోల్ డీజిల్ నియంత్రించడం అంటే దాని మీద వచ్చే ట్యాక్స్ తగ్గించుకోవడమే. అటువంటిది పెట్రోల్ డీజిల్ ధరలు అయితే తగ్గిస్తానని ఈయనైతే చెప్పడం జరిగింది. ప్రజలు డబ్బులతో కట్టిన ప్రజావేదిక కూల్చి పాలన ప్రారంభించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్పి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఆ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలోని నిర్వహించిన ప్రజాగళం బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. టీడీపీ గెలిస్తే పెట్రోల్ డీజిల్ నిత్యావసర సరుకుల ధరలను నియంత్రిస్తానని చెప్పారు. భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు పెంచనని హామీ ఇచ్చారు. సోలార్ విద్యుత్ తీసుకొచ్చి ప్రజలు సోలార్ విద్యుత్ అమ్ముకునేలా అక్కడ సంపద సృష్టిస్తానని తెలిపారు. చెత్త పన్ను రద్దు చేస్తానని, ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ తీరుస్తానని ఆయన చెప్పారు. M P Rammohan Naidu, Pathapatnam T D P M L A అభ్యర్థి గోవిందరావు, జనసేన నాయకుడు గేదెల చైతన్య తదితరులు ఇందులో పాల్గొన్నారు. అంటే ఈయన ముఖ్యంగా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించడం అనేది ఒక సాహసోపేతమైన నిర్ణయం అనమాట. సో ఈయనైతే ప్రకటించడం అయితే జరిగింది, మరి పెట్రోల్ డీజిల్ తగ్గిస్తానని. సో అధికారంలోకి వస్తే మరి ఖచ్చితంగా అయితే తగ్గిస్తారు, ఎందుకంటే ఎంతో కొంత అయితే తగ్గిస్తారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.